కడపలోని దర్గా అత్యంత చారిత్రాత్మకమైన మరియు ప్రాచీనమైందని సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు మరియు కడప మాజీ డిప్యూటీ మేయర్ బి అరిఫుల్లా పేర్కొన్నారు. భక్తులు కోరిన వెంటనే కోరికలు సఫలం కావడం ఇక్కడ ప్రత్యేకత అని ఆయన పేర్కొన్నారు.
ఈ సందర్భంగా టీడీపీ నేతలు కడప దర్గాను సందర్శించి ప్రత్యేక పూజలను నిర్వహించడం జరిగింది. అక్కడ పీఠాధిపతిని కూడా కలుసుకున్నారు, ఆశీర్వచనాలు పొందారు. గత నాలుగు వందల సంవత్సరాలకు పైగా అత్యంత ప్రాశస్త్యం కలిగిన ఈ దర్గా ప్రాచుర్యాన్ని పీఠాధిపతి వివరించారు. వాస్తవానికి కడప దర్గా పీఠాధిపతి సజీవ సమాధితో శ్రీకారం చుట్టబడిందని అరిఫుల్లా తెలియజేశారు. దర్గా వద్ద పీఠాధిపతి సజీవంగా సమాధి అయ్యారని పేర్కొన్నారు. ఇది ఇక్కడ ప్రత్యేకమైన వంశమని స్పష్టం చేశారు. అప్పటి నుంచి వంశపారంపర్యంగా సజీవ సమాధి కాపాడిన పీఠాధిపతి వంశం ఆధ్వర్యంలో కడప దర్గా నిర్వహణ జరుగుతుందని వివరించారు.
ఇప్పుడు మనం కడపలోని అమీన్పీర్ దర్గాలో ఉన్నాము. ఈ సందర్భంగా ఇక్కడ కడప ఎక్స్ డిప్యూటీ మేయర్ మరియు సీనియర్ టీడీపీ లీడర్ బి ఆరిఫుల్లా గారితో ఉన్నాము. ఆరిఫుల్లా గారు చెప్పండి, ఈ దర్గా కడప దర్గా విశిష్టత ఏంటి?
అందరికీ నమస్కారం. ఈ దర్గా వచ్చేసి పెద్ద అమీన్ పీర్ పెద్ద దర్గా, ఆస్థానే మఖ్దూమే ఇలాహి అని పెద్ద దర్గా కడపలో చాలా మషూర్ దర్గా ఇది. ఇది నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి పీరుల మాలికి రావడం. ఈ కడపలో ఈ ఈ చుట్టుపక్క ఏది కూడా కంపల చెట్టు తప్ప వేరేది లేదు. ఆ టైంలో ఆయన వచ్చేసి ఇక్కడ ఉండి ఇక్కడ ఉండే కొన్ని దుష్టు వాళ్ళందరినీ బయటికి పంపించేసి ఈడ ఉండే మొత్తం అన్ని కులాలు అతీతంగా ఎవరైనా కానీ స్వామి గారి గారికి వచ్చి మా బాధలు వాళ్ళ బాధలు చెప్పుకుంటే వాళ్ళ బాధలు అప్పటికి అప్పుడే తీర్చేసి చెప్పేవారు, చేసేవారు కూడా. మరి ఈ నేను పుట్టినప్పటి నుంచి కూడా మా పెద్దోళ్ళు, మా తాత ముత్తాత కూడా ఇక్కడ ఆస్థానే మఖ్దూమే ఇలాహి పెద్ద దర్గా మురీదులు మేము సేవ చేస్తూనే ఉన్నాము. మేము ఒక నాలుగు శతాబ్ది ఐదు నుండి మనం కూడా మన మూడు వందల సంవత్సరాల నుంచి మన పెద్దోళ్ళు పెద్దోళ్ళు పెద్దోళ్ళ నుంచి ఈ దర్గాకు మేము మొక్కుకొని మేము ప్రతి ఏదైనా కానీ శుభ కార్యక్రమం చేయాలంటే మా గురుగారు అడుగుతాము. అడిగితే వాళ్ళు ఏ టైంలో మీరు చేయండి అంటే ఆ టైంలో మేము చేస్తాము. ఇప్పుడు కడపలో కూడా చాలామంది సుఖ సంతోషంతో అందరూ కలిసిమెలిసి ఈ రోజు వరకు కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, జైన్లు కూడా జైన్లు కూడా ఈ దర్గాకి వచ్చేసి వాళ్ళు పొద్దున్నే పూట కబూతర్లకి దానా కూడా వేస్తారు. అట్లా చాలామంది ఈ మధ్యకాలంలో ఆరిఫుల్లా మాలిక్ పీఠాధిపతి అయినప్పటి నుంచి ఈ దర్గా చాలా ఫేమస్గా అయిపోయింది. ఎందుకంటే ఈ రెహమాన్ గారు, అమితాబ్ బచ్చన్ వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు వీళ్ళందరూ ఈ దర్గాకు వచ్చేసి వాళ్ళు కూడా ఐశ్వర్య ఇది చనిపోతుంది, వీళ్ళు పని చేసుకు పని చేసుకుంటే అని కొన్ని రోజుల్లో చనిపోతుంది అని కూడా వాళ్ళకు జరిగింది. మీడియాలో కూడా వచ్చింది అని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ముక్కుని పోయిన తర్వాత ఎటువంటి వాళ్ళకు చెడ్డ కాకుండా దేవుడు కాపాడినారు. అది ఇది పెద్ద రెహమాన్ వాళ్ళు, మన రెహమాన్ ఏఆర్ రెహమాన్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా music director కూడా అక్కడ వాళ్ళు వచ్చేసి మన కశ్మూర్ దర్గా అక్కడ వెళ్ళేవాళ్ళు.
Musical director A R Rahman.
అక్కడ నుంచి వాళ్ళకి పంపించారు, ఇక్కడ మీరు సమస్యలు ఏమైనా కానీ ఇక్కడ చెప్పండి, మీ సమస్యలు తీరు. ఆయన వచ్చినాక ఈ వచ్చినాక సమస్యలన్నీ తీరిపోయినాయి. ప్రతి ఊరికి సంవత్సరంలో మూడు నాలుగు తూర్లు ఆయన దర్శనానికి వస్తూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు. అదే మాదిరిగా చాలామంది చాలామంది అంటే చాలామంది ఇక్కడ దర్గాకి వచ్చి తిరుమల దర్శనం చేసుకొని, ఇక్కడ ఏమంటే హిందూ ముస్లిం సిఖ్స్ ఎవరు లేరు, అందరూ వచ్చేసి ఇక్కడ దర్గాకి మొక్కుంటారు. దాజిమా ఉంది, మహిళలు ఏమన్నా ఉంటే సమస్యలు, పెళ్లి కాలేని వాళ్ళు ఉంటే కూడా, ఏమైనా సమస్యలు ఉంటే కూడా దాజిమా జేజమ్మ ఉంది, ఆడ పోయి చెప్పుకుంటే అవి పని అయిపోతే వాటిని ఆడ ఫాతియా కూడా ఒక్కాకు ఒక చక్కెర పెట్టేసి నాలుగు బీడాలు కానీ పది బీడాలు కానీ ఇరవై ఒకటి ఆ లెక్కాచారంతో చెప్పినట్టు ఫాతియా చేస్తే సరిపోతుంది అంతే.
ఇక్కడ సజీవ సమాధి అని అంటారు కదా, దాన్ని ఎట్లా విశ్లేషిస్తారా?
అవును, సత్య సమాజి అంటే ఆయన పిరుల మల్లి కానీ ఉండారు కదా లోపల ఉండేవాళ్ళు.
ఆమె ఆమె
ఆయన నాలుగు వందల యాభై సంవత్సరాల కిందటనే ఇక్కడ వేరే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ జాదు పత్తి చేస్తారు కదా, వాళ్ళు ఉంటే వాళ్ళతో వీళ్ళకు అంత పని, వీళ్ళు వచ్చేసి ఇట్లా కష్టం ఇస్తున్నారు అని చెప్తే ఈయన వచ్చేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా అంటే, వెళ్ళిపోవాలా అంటే మీరు మా మహత్వం చూపించాలా అని వాళ్ళు జరుగుతుంది. జరిగిన తర్వాత ఆయన మీరు లోపల సమాధిలో లోపలికి పోవాలా, మూడు రోజుల తర్వాత మీరు వస్తే మేము కూడా శిష్యులు అవుతాం అనేది ఇలా అంతా జరిగింది ఆడ.
సమాజ్
ఆయన లోపలికి పోయి మూడు రోజుల తర్వాత మళ్ళీ బయటికి వచ్చారు. బయటికి వచ్చాక వాళ్ళందరూ చెప్పిన వాళ్ళ శిష్యులు అయిపోయింది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఆయన లోప ఒక తూరి లోపలికి పోయినాక మళ్ళీ బయట ఉండకూడదు అనేది మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు. ఈ రోజు కూడా ఆయన లోపలనే ఉంటారు, కూర్చొని ఉంటారు.
లోపల ఏమన్నా
ఈ దర్గా ఇంకేమన్నా విస్తరించే కార్యక్రమాలు ఉన్నాయా?
దాన్ని
ఏం లేవు, వాళ్ళు పెద్దోళ్ళే వాళ్ళు
వాళ్ళు వాళ్ళు చెప్తారు.
ఆహా.
చేసుకుంటారు,
ఏం
అంటే ఇక్కడ పీఠాధిపతి అంటే వంశపారంపర్యమా లేకపోతే గవర్నమెంట్కి ఏమన్నా సంబంధం?
మనకేం సంబంధం లేదు. సంవత్సరం సంవత్సరం గవర్నమెంట్కి ఏం సంబంధం కాదు, ఈ వంశంతో వస్తూ ఉంటుంది.
ఆహా. ఆహా.
వాళ్ళ పిల్లల మన నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి కంటిన్యూషన్. ఇది పదకొండో పీఠాధిపతి.
పీఠాధిపతి.
ఆహా. ఓకే, ధన్యవాదాలు హరిఫుల్లా గారు.